హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Geethakitchen. ఈరోజు మనము పంచదార గవ్వలు తయారు చేస్తాము. ముందు ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి 250 గ్రామ్స్ మైదా పిండి వేసుకోవాలి. తర్వాత దీంట్లో చిటికెడు ఉప్పు వేసుకుందాము. స్వీటే కానీ కొంచెం సాల్ట్ కూడా ఉండాలి దీంట్లో. కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి సాల్ట్. చిటికెడు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. పిండిలో మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఉప్పు కలిపిన తర్వాత దీంట్లో 3 స్పూన్స్ నెయ్యి వేసుకొని, బాగా మరిగించిన నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా పొంగు రావాలి. స్పూన్తో కలుపుకుందాము. వేడిగా ఉంటుంది కదా నెయ్యి. స్పూన్తో ఒకసారి కలుపుకొని ఇట్లా చేతితో బాగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. బాగా రబ్ చేస్తూ కలిపిన తర్వాత ఇప్పుడు పిండిని చూసుకోవాలి మనము. ఇట్లా ముద్ద కడితే ముద్దలాగా రావాలి. ఇప్పుడు కరెక్ట్గా నెయ్యి సరిపోయేట్టు. నెయ్యి అంటే ఇష్టం లేని వాళ్ళు బాగా మరిగించిన నూనె వేసుకోవచ్చు, లేదా బటర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్ది కొద్దిగా నార్మల్ వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పూరి పిండిలాగా కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు పోయొద్దు, కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇట్లా పూరి పిండిలాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెడతాము. 10 నిమిషాలు పిండి బాగా నానింది. ఇప్పుడు గవ్వల చెక్క తీసుకొని మనము గవ్వలు తయారు చేస్తాము. ఇట్లా చిన్న బాల్స్ అన్నీ ఒకే సైజులోగా తీసుకోవాలి. తీసుకొని ఈ విధంగా గవ్వలు చేసుకోవాలి. ఇట్లా గవ్వల షేప్ వస్తుంది మంచిగా. గవ్వల చెక్క లేకపోతే కొత్త దువ్వెనతో అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా మనం ఫ్రై చేసేది ఉంటుంది కదా జల్లిగంట, ఈ విధంగా ఫ్రై చేసేది ఉంటుంది కదా, దీంతో కూడా చేసుకోవచ్చు. గవ్వల చెక్క లేకపోతే దీంతో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ముందు అన్ని గవ్వలు చేద్దాము. చాలా ఈజీగా వచ్చేస్తుంది. ముందు ఈ విధంగా అన్ని గవ్వలు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం స్టవ్ పైన.
గవ్వలు డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ వేడైంది. అంటే ఆయిల్ మరీ వేడి కానివ్వద్దు, కొంచెం వేడి కాగానే వేసుకోవాలి. ఎందుకంటే గవ్వ లోపల కూడా ఉడకాలి కదా. ఇట్లా ఆయిల్లో బట్టి అన్ని వేసుకొని వేయించుకోవాలి.
ఆయిల్లో గవ్వలు వేయంగానే వెంటనే గరిటె పెట్టి తిప్పొద్దు, ఒక 2 నిమిషాలు ఆగి అప్పుడు మనం ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి గవ్వలని. లేదా పైన పైన అంతా నల్లగా అయిపోతాయి గవ్వలు, లోపల ఉడకదు పిండి. ఇప్పుడు కదిలించేసి కలిపేసి జల్లిగంటతోటి కలుపుకుంటే ఒకే కలర్లో వచ్చే విధంగా వేయించుకోవాలి. గవ్వలు మంచిగా వేగిపోయినాయి. గోల్డెన్ కలర్ రాగానే ఆయిల్లో నుంచి తీసేసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇట్లా ఆయిల్ అంతా పోవాలి. ఆయిల్ అంతా పోయినాక ప్లేట్లో వేసుకుందాం. ఇట్లా మిగిలిన గవ్వలను కూడా వేయించేసుకుందాం మనము. గవ్వలు నూనె వేయించడం అయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేద్దాం. ఇవన్నీ ఒక ప్లేట్లో వేసి పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాము. చక్కెర పాకం పట్టడానికి ప్యాన్ పెట్టుకోవాలి. దీంట్లో మనం పిండి ఎంత పావు కిలో తీసుకున్నాం కదా, అర్ధ పావు అంతా చక్కెర వేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు పోయాలి, కొంచెమే పోయాలి, ఎక్కువ పోయొద్దు నీళ్ళు. చక్కెర పాకం రానివ్వాలి. ఇప్పుడు చక్కెర పూర్తిగా కరిగిపోయింది. ఇందులో దీంట్లో ఇప్పుడు మనం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి దంచుకొని. ఇలాచి పొడి వేసినాక ఒక 2-3 నిమిషాలు మంచిగా పాకం రానివ్వాలి. పాకం వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసి గవ్వలు వేసేసుకోవాలి. చక్కెర పాకం ఇట్లా 2-3 నిమిషాలు మరగనివ్వాలి. ఇట్లా నురుగు నురుగు వచ్చేటప్పుడు చక్కెర పాకం మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మనం ఆయిల్లో వేయించి పెట్టుకున్న గవ్వలు వేసుకోవాలి. ఇప్పుడు గవ్వలు వేసుకొని మొత్తం గవ్వలకు పాకం పట్టేటట్టు కలుపుకోవాలి. గవ్వలన్నింటికి మంచిగా పట్టాలి పాకము.
పక్కన పెడతాం. ఇది పాకం పూర్తిగా చల్లారనివ్వాలి. అప్పుడు ఈ పాకం మొత్తం చక్కెర పాకం గవ్వలకు మంచిగా పట్టుకుంటుంది. పూర్తిగా చల్లార కావాలి. పూర్తిగా చల్లగా అయిన తర్వాత నేను చూపిస్తాను.
గవ్వలకు పూర్తిగా మంచిగా చక్కగా పాకం పట్టుకుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా పాకం పట్టుకుంటుంది చక్కగా. ఎండిపోయిన తర్వాత కరకర ఉంటుంది. ఇది ఒక ప్లేట్ తీసుకుందాం. చక్కెర పాకం గవ్వలు చేయడం కంప్లీట్ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసమై గీతా కిచెన్ని చూడండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.